సినిమా తీసినా తీయకపోయినా ఒకే రకమైన క్రేజ్ని సొంతం చేసుకున్న స్టార్ హీరో పవన్ కళ్యాణ్. అందుకే అతని క్రేజ్ని తమ సినిమా ప్రమోషన్స్కి బాగా వాడేస్తుంటారు కొందరు హీరోలు. పవన్ నటించిన సినిమాల రెఫరెన్స్ తీసుకోవటం, అతని సినిమా డైలాగ్స్ని పెట్టడం, పవన్ మేనరిజాన్ని అనుకరించటం, ఇలా పలు రకాలుగా అతని ఇమేజ్ని క్యాష్ చేసుకుంటూ ఉంటారు. ఈ కోవకు చెందుతాడు యువ హీరో కిరణ్ అబ్బవరం. ఇతను తన గత చిత్రం ఎస్ఆర్ కళ్యాణ మండపంలో పవన్ కళ్యాణ్ రెఫరెన్స్ తీసుకుని మంచి హిట్ కొట్టాడు. తాజాగా సెబాస్టియన్ PC 524 అనే చిత్రంలో హీరోగా నటించాడు కిరణ్ అబ్బవరం. నమ్రత దారేకర్, కోమలి ప్రసాద్ హీరోయిన్స్ గా నటించారు. బాలాజీ సయ్యపురెడ్డి డైరెక్షన్ చేసిన ఈ సినిమా కథాంశం ఆసక్తిదాయకంగానే ఉంది. హీరో రేచీకటితో బాధపడే ఓ కానిస్టేబుల్ తన లోపాన్ని ఎవ్వరికీ చెప్పకుండా దాచిపెట్టి ఎలాంటి ఇబ్బందుల్ని ఎదుర్కొన్నాడు అనే ఇతివృత్తంతో కామెడీ థ్రిల్లర్ గా రూపొందించారు. సెబాస్టియన్ PC 524కి కూడా పవన్ కళ్యాణ్ క్రేజ్ ని ఉపయోగించుకోవాలని మూవీ టీం ప్లాన్ చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఈ చిత్ర బృందం తమ చిత్రాన్ని ఫిబ్రవరి 25న రిలీజ్ చేయాలని తొలుత ప్లాన్ చేశారు. భీమ్లా నాయక్ రిలీజ్ ఫిబ్రవరి 25న కన్ఫర్మ్ కావడంతో తమ చిత్రాన్ని మార్చి 4వ తేదీకి పోస్ట్ పోన్ చేశారు. ఇందులో విశేషమేముంది? ఈ కారణంతో చాలా చిత్రాలు పోస్ట్ పోన్ అయ్యాయి కదా అనిపించొచ్చు. కానీ వీళ్ల పోస్ట్ పోన్మెంట్ కి వేరే స్పెషల్ రీజన్ ఉందట. ఆ రీజన్ ప్రకారం ఈ చిత్ర బృందం ఓ ప్లాన్ అమలు చేయబోతున్నారని సమాచారం. వీళ్ల ప్లాన్ ఏంటంటే, భీమ్లా నాయక్ సినిమాని మొదటి రోజు మొదటి షో వీరి సినిమా యూనిట్ చూస్తుందట. ఆ సీన్స్ ని ఇంటర్నెట్లో వైరల్ చేస్తారట. తమని తాము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గా ప్రదర్శించుకోవాలని వీరి ప్లాన్. ఇది ఖచ్చితంగా తమ సినిమాని ప్రమోట్ చేసుకోవటానికి హెల్ప్ అవుతుందని భావిస్తున్నారట. ఎలాగైతేనే పవన్ కళ్యాణ్ని బాగానే వాడేసుకుంటున్నారుగా అని కామెంట్ విసురుతున్నారు సినీ క్రిటిక్స్.